నమ్మ సద్గురు తెలిపేనమ్మ, దయతోడనను పిలిచి దరి చూపేనమ్మ, దయతోడనను పిలిచి దరి చూపేనమ్మ. జగతిలో గురునికి సమమెవ్వరమ్మా, జగతిలో గురునికి సమమెవ్వరమ్మా. వాసిగా కైలాస ఈశ్వరుడోయమ్మ, వాసిగా కైలాస ఈశ్వరుడోయమ్మ. గురుడెంతో ఘనుడమ్మా గురి తెలిపేనమ్మా, సద్గురు తెలిపేనమ్మా, దయతోడనను పిలచి దరి చూపేనమ్మా. విభూది తిరు మంత్రం తీర్థమొసగేనే, చేబట్టి చెవిలోన చెప్పేనోయమ్మ, చేబట్టి చెవిలోన చెప్పేనోయమ్మ. గురుడెంతో ఘనుడమ్మా గురి తెలిపేనమ్మా, సద్గురు తెలిపేనమ్మా, దయతోడనను విలచి దరి చూపేనమ్మా. అష్టాదళమూలకు ఆధారుడమ్మా, అష్టాదళమూలకు ఆధారుడమ్మా, నిష్ఠాతో పరిపూర్ణ నిజ గురుడోయమ్మ, నిష్ఠాతో పరిపూర్ణ నిజ గురుడోయమ్మ. గురుడెంతో ఘనుడమ్మా గురి తెలిపేనమ్మా, సద్గురు తెలిపేనమ్మా, దయతోడనను విలచి దరి చూపేనమ్మా. వేదాంతమును బాగా శోధించమనేనే, శోధించి సాధించి సద్గతి చెందామనేనే, శోధించి సాధించి సద్గతి చెందామనేనే. గురుడెంతో ఘనుడమ్మా గురి తెలిపేనమ్మా, సద్గురు తెలిపేనమ్మా, దయతోడనను పిలచి దరి చూపేనమ్మా. కలసి కన్నులు మూసే కలలాయనమ్మ, కలలోన శివ కలలు బయలాయనమ్మ. గురుడెంతో ఘనుడమ్మా గురి తెలిపేనమ్మా, సద్గురు తెలిపేనమ్మా, దయతోడనను విలచి దరి చూపేనమ్మా. మానస హరి పూజ మరు.